నమస్కారం శ్రీవార్త న్యూస్ కి స్వాగతం ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై జరగనున్న ముక్కోటి ఏకాదశి పండుగ సందర్భంగా ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో అంగరంగ వైభవంగా నూతన అలంకరణలతో భక్తులను ఆకర్షించే విధంగా నిర్వహిస్తామని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ విజ్ఞప్తి చేశారు ఈ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించి స్వామివారి ఆశీర్వాదాలు పొందాలని ఆయన కోరారు పది నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరగబడుతుంది చాలా ముఖ్యమైన అంశాలను చర్చించేటువంటి దిశగానే ఈ కార్యక్రమం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా హాజరు కావాలని చెప్పేసి పిలుపునిస్తారు అంతే స్థాయిలో ఏదైతే ఈ నెల ఇరవై తొమ్మిది రాత్రి నుంచి ముప్పై దాకా ముక్కోటి ఏకాదశి పర్వదినం ఉందో ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని నియోజకవర్గ ప్రజలందరికీ ఇంకా జిల్లా ప్రజలు కూడా మళ్ళీ మళ్ళీ అప్పిల్ చేస్తున్నాం తిరుమలకే మాత్రమే పోవాలనే ఆలోచన కాకుండా ఆ రోజున కది లక్ష్మీ నరసింహ స్వామి దేవస్థానం ఉంది కూడా ఏర్పాట్లు మీ అందరి మనసులు తృప్తి చెందే విధంగానే ఏర్పాటు చేస్తాను యాభై మంది భక్తాలు కూడా వైష్ణవాలయమైనటువంటి లక్ష్మీ లక్ష్మీనరసింహ స్వామి ఉత్తర గోపురం రోజు స్వామివారిని దర్శించుకొని ఆ వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని మీరు జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతాను ఎక్కడా ఏ ఇబ్బందులు లేకుండా మాకు ఆ భగవంతుని సేవలో ఎంత శక్తి ఉందో అంత శక్తి మేరకు మీ అందరికీ కన్నుల పండగ సౌకర్యాలతో పాటు కన్నుల పండగ అలంకరణ కూడా చేసేటువంటి పరిస్థితుల్లోనే ఈ పండగ పండగ నిర్వహించబోతున్నాం ఆలయ అధికారులు మావంతులుగా అందరూ కలిసి కాబట్టి మీరు ఎక్కడైనా అక్కడికే పోవాలా అక్కడ పెద్ద ఎత్తున లక్షలాది వైపులు వస్తారు ఆ రోజున ఇబ్బంది పడతారు కాబట్టి ఎక్కడైనా భగవంతుని నరసింహ స్వామి కూడా మీరు దర్శించుకోవడం ద్వారా ఏ ఉద్దేశంతో మీరు ఆ రోజున ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారా దర్శనం చేసుకుంటారో ఆ ఉద్దేశం పూర్తి అవుతుంది ఆ బలం మీకు దొరుకుతుంది ఇక్కడ చేసుకునే కూడా అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఏర్పాటు కూడా మీరు సంతోషపడే విధంగానే ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసినట్టు మీ అందరికీ కూడా ఆహ్వానం కలుగుతారు